Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో కొత్తకొండ గ్రామంలోని శ్రీ వీరభద్రస్వామి దేవస్థానాన్ని అయితే చూపించబోతున్నాను. ఇది తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ జిల్లాలో భీమదేవరపల్లి మండలంలో కొత్తకొండ గ్రామంలో అయితే ఈ దేవస్థానం అనేది ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకైతే జాతర చాలా బాగా జరుగుతుందండి. సేమ్ మన మేడారంలో ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా మనకు మేడారం అనేది కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని పద్నాలుగవ శతాబ్దంలో కాకతీయ రుద్రేశ్వర కాలంలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ గుడికి చాలా చాలా చరిత్రలే ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది ఏంటి అంటే ఈ కొత్తకొండ ఈ ఆలయాన్ని వెనుక ఒక గుట్ట ఉంటుంది. ఆ గుట్ట మీదకి కుమ్మరులు అనేవారు కట్టెల కోసం వెళ్ళారంట. కుమ్మరులు కుండలు కాల్చడానికి కట్టెలు వాడతారు కదా, అయితే ఆ కట్టెల కోసం ఎడ్ల బండిలో కట్టెలు తీసుకురానికి అనేసి ఆ కొండపైకి వెళ్ళి వాళ్ళు కట్టెలు వేరుతుంటే ఆ ఎడ్లు అనేవి మాయమయ్యాయంట. అప్పుడు ఆ కుమ్మరులు ఆ గుట్ట మొత్తం కూడా తిరిగి ఎడ్ల కోసం వెతికి వెతికి అలసిపోయి ఆ రోజు రాత్రి అక్కడే నిద్రించారంట. అప్పుడు వాళ్ళ కలలోకి ఆ వీరభద్ర స్వామి అయితే కనిపించి, కొండపైన నేనున్నాను, నన్ను తీసుకెళ్ళి కింద ఉన్న ఆలయంలో ఉంచండి అనేసి చెప్పాడంట. వీళ్ళు కళ్ళు తెరిచి చూసేలోపు వాళ్ళ ఎడ్లు వాళ్ళ కళ్ళ ముందట ఉన్నాయంట. అప్పటి వరకు మేము ఎంత వెతికినా కడబ కనబడని ఎడ్లు ఇప్పుడు కనిపించాయి అంటే ఇదంతా కూడా ఆ దేవుని లీలనే అని చెప్పేసి వాళ్ళైతే ఆ గుట్టపైన ఉన్నటువంటి వీరభద్ర స్వామిని కింద ఉన్న మహమ్మాయి ఆలయంలోకి అయితే తీసుకొచ్చి పెట్టారు. అయితే గుట్ట మీద నుంచి ఆ ఆలయంలోకి తీసుకొస్తున్న క్రమంలో ఆ వీరభద్ర స్వామి యొక్క ఒక కాలు అనేది విరిగిపోయిందంట. దాంతో ఇక్కడ ప్రజలంతా కూడా, ఇక్కడ భక్తులంతా ముద్దుగా కుంటి వీరన్న అని అయితే పిలుస్తారంట. ఈ జాతర సంక్రాంతికి తొమ్మిది రోజులు జరుగుతుంది. ఈ జాతరకి తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి కూడా చాలామంది, లక్షలాది మంది ఇక్కడికైతే వస్తుంటారు. ఇక్కడ ఎడ్ల బండి ఊరేగింపులు ఉంటాయి, అగ్నిగుండాలు ఉంటాయి, దేవుని కళ్యాణం చేస్తారు. మేము కనుమ నెక్స్ట్ డే అయితే వచ్చాము. ఈ రోజు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా పండుగ త్రీ డేస్ మాత్రం చాలా అంటే చాలా జనాలు ఉంటారంట. మేడారంలో ఎలా అయితే క్యూ లైన్ ఉంటుందో ఇక్కడ కూడా క్యూ లైన్ అనేది ఆ గుడి లోపల నుంచి బయట వరకు చాలా పొడవు అయితే ఉంది. ఇది దేవుని గర్భగుడి అండి. ఇక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఇక మేమైతే ఇంకా గుడి బయటనే ఉన్నాము. గుడి చుట్టూ కూడా చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, అందరి తల మీద గుమ్మడికాయలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే మనం మేడారంలో బంగారాన్ని ఎలా అయితే సమర్పిస్తామో ఇక్కడ ఈ వీరభద్ర వీరభద్ర స్వామికి గుమ్మడికాయలు సమర్పిస్తారంట. వాళ్ళు కోరిన కోరికలు నెరవేరినట్లయితే గుమ్మడికాయలు సమర్పిస్తారట. అలాగే ఇక్కడ చూడండి, గర్భగుడిలో పక్కన మన ఈ కోడెలు అయితే ఉన్నాయి. వేములవాడలో ఎలా అయితే కోడె కడతారో ఇక్కడ ఈ దేవుడికి కూడా కోడెనైతే కడుతున్నారు.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ గుమ్మడికాయలు సమర్పించడము, అలాగే వీరభద్రునికి మీసాలంటే ఇష్టం అనేసి వెండి బంగారంతో చేసిన కొరివి మీసాలు అయితే చేపిస్తారంట. అందుకని కొరివి వీరన్న, కోర మీసాల వీరస్వామి అనేసి కూడా పిలుస్తుంటారు. గుడి లోపలికైతే వచ్చేసాము. ఇంకా గర్భగుడి లోపలికైతే మనం పోలేదు. ఈ గుడి బయట ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. అలాగే ఈ గుడి పక్కన గణేశుడిది అలాగే హనుమాన్ది అయితే ఈ గుళ్ళు ఉన్నాయి చూడండి. గణపతి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం. అటు కనిపించేవేమో లడ్డు పులిహోర కౌంటర్స్ ఉన్నాయి. గుడి చుట్టూ కూడా జనాలే ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి చూడండి మూడు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఈ గుడి యొక్క మరొక ప్రత్యేకత ఏంటి అంటే నువ్వు ఏ గుడిలో చూడు ఒకటే ధ్వజస్తంభం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం మూడు ధ్వజస్తంభాలు ఉంటాయి. మధ్యలో ఉన్న ధ్వజస్తంభం ఏమో వీరభద్ర స్వామిది, మిగిలిన రెండు ఒకటి ఆంజనేయ స్వామిది, ఒకటేమో భద్రకాళి అమ్మవారిది. ధ్వజస్తంభాలు వేరువేరుగా మనకు మూడు కనిపిస్తాయి. అలాగే చూడండి ఇక్కడ గుమ్మడికాయలు, ఇక్కడికి వచ్చిన వారంతా కూడా గుమ్మడికాయలు సమర్పిస్తుంటారు. అలాగే కోడె కడతారు. అలాగే వెండి బంగారతం చేసిన కొరివి మీసాలు కూడా ఇక్కడ ప్రత్యేకత. గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉంటారు, మధ్యలో వీరభద్ర స్వామి వారు ఉంటారు. చూడండి ఇక్కడ స్వామివారి ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో డమరుకము, అలాగే త్రిశూలంతో నిలువెత్తు రూపంతో యుద్ధానికి వెళ్తున్న వీరుడు లాగా అయితే కనిపిస్తాడు. చూడండి ఒక కాలు విరిగిపోయి ఉంది ఇక్కడ. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో స్వామివారి మాల వేసుకుంటారంట. అంటే హనుమాన్ మాల వేసుకుంటారు చూడండి, అయ్యప్ప మాల, హనుమాన్ మాల. ఆ విధంగా ఈ స్వామివారికి కూడా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఇరవై రోజుల పాటు ఈ మాల అనేది వేసుకుంటారంట. దానివల్ల నరదిష్టి కానీ కుజదోషం ఉన్నా కూడా పోతుందంట. అలాగే ఈ స్వామికి ఎడమ వైపున అయితే అమ్మవారు భద్రకాళి రూపంలో అయితే కనిపిస్తారు. ఇక్కడ కుంకుమ అర్చన అలాగే ఒడిబియ్యం కూడా పోస్తారు. ఇక్కడ అమ్మవారు శాంతియుతంగా ఉంటుంది. అలాగే స్వామివారికి కుడి వైపున అయితే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అనేసి ఉంటాడు. ఈ శివలింగం రూపంలో మనకి కాశీ నుంచి తీసుకొచ్చారనమాట. ఈ శివలింగానికి ముందు ఒక స్తంభానికి మహమ్మాయి అయితే ఉంటుంది. గుడి పక్కన లక్ష్మీ గణపతి ఆలయం ఉంటుంది. అలాగే శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంటాడు. గుడి ముందు నంది విగ్రహం ఉంటుంది. దేవుడికి కాపలా కాసినట్టుగా కనిపిస్తాడు. అలాగే గుడి వెనకాల కోనేరు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.